హాయ్, హలో, అందరికీ నమస్తే. హాసిని ఆర్గానిక్ వెజిటేబుల్స్, మగ్దుంపూర్, లింగాల్ మండల్, నాగర్కర్నూల్ డిస్ట్రిక్ట్, తెలంగాణ. నా పేరు తలారి బుచ్చయ్య, పెద్దాయ పేరు రత్లాస్ కస్నా. మేము ఇక్కడ ఆర్గానిక్ వెజిటేబుల్స్ పండిస్తున్నాం, ప్రకృతి వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం. ఈ యొక్క లొకేషన్ వచ్చి ఇక్కడ మగ్దుంపూర్ విలేజ్. ఇక్కడ మామిడి తోట, 12 ఎకరాల మామిడి తోట. ఇది డాక్టర్ రవిశంకర్ సార్ది. ఇందులో మేము ఆర్గానిక్ సిస్టంలో వెజిటేబుల్ పండిస్తున్నాం. మరి ప్రకృతి వ్యవసాయం చేయాలన్నా, సేంద్రియ వ్యవసాయం చేయాలన్నా ఖచ్చితంగా పశువులు ఉండాలి. ఇక్కడ పశువులు మాకు మూడు ఉన్నాయి. ఈ మూడు పశువుల ద్వారా మనకు ఎరువు లభిస్తుంది. తర్వాత ఆవు మూత్రం, ఆవు పేడతో మనం జీవామృతం, దశపత్ర కషాయం, అదేవిధంగా మా ఘనజీవామృతం, ఈ మూడు తయారు చేస్తాం. మనం జీవామృతం తయారు చేయాలంటే ఖచ్చితంగా ఆవు మూత్రం ఉండాలి, ఆవు పేడ ఉండాలి, 2 కిలోల బెల్లం, అదేవిధంగా పప్పుల పిండి, శనగపిండి కానీ ఉలవపిండి కానీ ఉండాలి. తర్వాత మనకు పుట్టమన్ను కావాలి. అదేవిధంగా దశపత్ర కషాయం తయారు చేయాలంటే దాన్ని కూడా ఆవు మూత్రం, ఆవు పేడ, 2 కిలోల బెల్లం, తర్వాత పచ్చిమిర్చి 2 కిలోలు, వెల్లుల్లి 2 కిలోలు, పసుపు. అదేవిధంగా ప్రకృతిలో దొరికే మనకు ఆకులు, ఏమైనా ఆకులు అంటే వేపాకు, కానగాకు, తర్వాత చింతవోలాకు, ఈ మొదలు ఆకులు 10 రకాల ఆకులు కావాలన్నమాట. 12 రకాల ఆకులు, 10 రకాల ఆకులు సరిపోతుంది, 12 అయినా పర్వాలేదు అన్నమాట. ఇట్లా మనము ఈ జీవామృతం, దశపత్ర కషాయము, అదేవిధంగా ఘనజీవామృతం, ఈ మూడితో పాటు మనం స్ప్రేకు ఉపయోగించేది మనం ఏంటంటే మనం ఇది మన వేస్ట్ డీకంపోజ్ యూజ్ చేస్తాం. తర్వాత వేప కషాయం యూజ్ చేస్తాం. వేప కషాయం, వేప ఇత్తులు మనమే సేకరించి వేప కషాయం కూడా ప్రిపేర్ చేసుకుంటాం. అదేవిధంగా మజ్జిగ ద్రావణం ఉపయోగిస్తాం అన్నమాట. ఇట్లా తర్వాత సివిఆర్ మెథడ్, మట్టి ద్రావణం అంటే సబ్ సాయిల్, టాప్ సాయిల్, ఈ మట్టి ద్రావణం కూడా మనం స్ప్రేకు ఉపయోగిస్తాం. వీటితో పాటు మనం జీవన ఎరువులు, సూడోమోనాస్, ట్రైకోడర్మా. ఈ సూడోమోనాస్ అనేది ఏంటంటే ఫంగిసైడ్గా పనిచేస్తుంది. మనం జీవామృతం, మన ఘనజీవామృతంలో ఈ సూడోమోనాస్ యాడ్ చేసి మనం స్ప్రే చేసినట్లయితే మనకు ఈ తెగులు నివారణ ఉంటుందన్నమాట. అదేవిధంగా మన ట్రైకోడర్మా విరిడే, ఈ ట్రైకోడర్మా విరిడే కూడా మనకు వేరుకుళ్ళు రాకుండా జీవామృతంలో మనము కలిపి చెట్టు చెట్టు కాడ పోసుకున్నట్లయితే మనకు వేరుకుళ్ళు కూడా రాదు, మంచి పోషకాలు కూడా వస్తాయి అన్నమాట. ఈ విధంగా పూర్తిగా మనం ఆర్గానిక్ సిస్టంలో మనము ముందుకెళ్తున్నాం. కాబట్టి లింగాల ప్రజలందరూ గమనించాలి.
మనం ఈ ఆర్గానిక్ కూరగాయలు మనం లింగాల ప్రజలకు డోర్ డెలివరీ చేస్తున్నాం, అదే మార్కెట్ రేట్కి చేస్తున్నాం. కాబట్టి అందరూ మనం ఆర్గానిక్ సిస్టంలో పండించిన కూరగాయలు మీరు అందరు తీసుకోవాలని కోరుచున్నాం. అదేవిధంగా ఈ సేంద్రియ వ్యవసాయం ముందు ముందు కూడా అందరూ రైతులు సేంద్రియ వ్యవసాయం వైపు వెళ్ళాలి. ఎందుకంటే గతంలో చూసుకున్నట్లయితే ఇంటింటికి పశువులు ఉండేది, మేకలు ఉండేది, పుష్కలంగా మనకు ఎరువు లభించేది. కానీ ఈనాడు ఎరువు లభించడం లేదు. ఆనాడు పూర్తిగా ఎరువులతో పంట పండించే వాళ్ళం కాబట్టి ఆ రోజుల్లో మనకు రోగాలు చాలా తక్కువ ఉండేవి, రెసిస్టెంట్ ఎక్కువ ఉండేది, బలిష్టంగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఇంటింటికి పశువులు లేవు. కాబట్టి మనం వ్యవసాయం చేయాలంటే ఖచ్చితంగా పురుగు మందులు, తర్వాత <clears throat> రసాయన ఎరువుల మీదనే ఆధారపడుతున్నాం. కాబట్టి మనం ఆర్గానిక్ సిస్టంలో ముందుకెళ్ళాలంటే 10-20 పశువులు అవసరం లేదు. ఒక ఆవు ఉంటే చాలు. మనం ఒక ఆవుతో మనం ఆవు మూత్రం, ఆవు పేడతో మనం ఖచ్చితంగా ఈ జీవామృతం, దశపత్ర కషాయం, ఘనజీవామృతం తయారు చేసుకొని ఈ విధంగా సేంద్రియ వ్యవసాయం మనం ముందుకెళ్ళొచ్చు అనమాట. కాబట్టి మనం ఈ రోగాలు మరీ విపరీతంగా పెరిగిపోతున్నాయి. కాబట్టి సేంద్రియ వైపు మనం మొగ్గు చూపాలని కోరుచున్నాం. అదేవిధంగా మనం హాసిని ఆర్గానిక్ వెజిటేబుల్స్ YouTube channel start చేసినాం. మీ అందరూ మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. ముందు ముందు కూడా మా వీడియోలు మీ ముందుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.